పల్ల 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 ఎట్టం కాలుకుంటా పుట్టకాయలు పడతా అగ్నిహోత్రం అంతా ఎక్కడ పోతూ ఉంది. నేను రికట్టు నేను ఇంత వందునని ఏనాడు దీవెన పట్టి పోయిన లోకసంగమయ్యో. అయ్యో గొర్రెమంద పెట్టరా రావరా నా పుట్ట లోపల మందరా రావరా అది నల్లంగా నల్లంగా రా రామ రామ నల్ల ఊత దండోలే రామ రామ అది తెల్లంగా తెల్లంగా రా రామ రామ అది తెల్ల ఊత దండోలే రామ రామ అన్యక సవలేటి మంద పుట్ట లోపల పెరిగిపోతున్నాడట దేవి. ఆ మంద లోపల మంద పోసాని బడగా భయన్న కలవతోక కర్ర కుక్క అక్కడ ఉన్నారు కానీ పుట్టకర్రల పడతా గోత్రమంతా ఏమిరా యొక్క ఏమిరా గోత్రం మీదకి దిగిపోయింది భగవంత. అయ్యో మందగాల వచ్చే కొడుక రవరామోయ్ మందగాల వచ్చే కొడుక రవరామోయ్ నా పూరగా గాలిరా గొర్రె రవరామోయ్ అది ఆ నల్ల గొర్రెగానే వచ్చే రవరామోయ్ పక్కలు గాలిరా గొర్రె రవరామోయ్ అది పరిగి గొర్రె అయి పుట్టే రవరామోయ్ ముఖము గాలిన గొర్రె బల్లి గొర్రె వాయే చెవులు గాలిన గొర్రె బుల్లి గొర్రె ఆయే. మరి పుట్ట లోపల మర్యాద ఇట్లా ఉండదు కానీ రవరాజు మన మళ్ళీ మళ్ళీ మర్యాద మర్యాద ఉంది దేవుడా. ఒరే భగవంతా.
రవరాజు మల్లయ్య రాజుల కోమడు పుణ్యచారి మల్లయ్య ఏనాడు పుట్ట మీద ఎట్టమేసి భగవంతుడనగా అమ్మవారు పైడి కాళ్ళ పని మంచి దేవనక కొల్లాపురి వెళ్ళిపోని కానీ అగ్గి యాడికెళ్ళి దేవలాడు అగ్గి దేవుడు మల్లయ్య. ఇప్పటికప్పుడు సిరిశైల పర్వ నుంచి పోయి వనంగా రవరాజు మల్లయ్య ఎట్లా ఎండి కొండ మీద వనగా పాలి భాగం పంచుకున్న భగవంతుడు వనంగా ఈ ఎల్ల నేను వనంగా అగ్గిని వనంగా తయారు చేస్తానని చెప్పి ఈ ఎక్కడ ఏమి చూసినా దిక్కు దోసలేదట. కాశపుల్ల తీసి వనగా ముక్కులో పెట్టుకుని ఆశ తుమ్ములు తుమ్మిడి మల్లయ్యో పుట్టు పుట్టుమంటే పదహారు పుట్ల అగ్గి పుట్టిందట. ఏనాడు వేసిన ఎట్టాలు కాలిపోయి ఆ దిగిపోయిన అగ్గి కొడలు మనం ఎట్లా అంటే పుట్ట లోపల దిగిపోయినాయట. మరి అక్కడ మనంగా ఈ నుండి కట్టులు ఇంటి మందు అన్నప్పుడు మనగా నల్ల ఊసు దండోల గొల్లు ఉన్నాయట. ఎవరారా గొల్లు మనగా మనగా కాలిపోతున్నాయి అమ్మో.
పురాతగాలిపోయిన గొర్రె పిల్లల గొర్రె వనంగా ఎట్లా అడిగాడు తెల్ల గొర్రె అయిపోయినాయట. పక్కలు గాలిన గొర్రె వనగా కన్ని గొర్రె అయిపోయినాయి. మరి సగం చెవులు గాలిన ఎట్లా ఆడంటే పడిగల గొర్రె అయిపోయినాయి. పురాత చెవులు గాలిన గొర్రె ముల్లి గొర్రె అయిపోయినాయి. ముఖము గాలిన గొర్రె మనకి ఎట్లా బొల్లి గొర్రె అయిపోయినాయి. కన్ని గొర్రె ఎట్లా అడిగంటే మనంగా అగ్గి లోపల ఏగదాలు మరి ఏమి ఎత్తున్నాయమ్మా, కల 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 కన్నీరు పెడుతున్నాయట. శంకరా శంకరా, మమ్మల్ని వనంగా పుట్టించిన కారణం ఏమిటయ్యా? పుట్ట లోపల వేసిన కారణం ఏమిటి? మాకి ఎల్లరి దినము లోపల అగ్గితోని ఏగని పారేమనయ్యో. ఇక్కడి కన్నీరు ఎప్పుడైనా ఎక్కడ పెట్టిన కన్నీరైనా ఎండికొండ మాలిమైతుందట. అక్కడ మనగా గంట గోపురం నిండిపోయి కొండల మీదకి కన్నీరై కారిపోతుందమ్మా. వలపలా విష్ణుదేవుడు, దాపలా బ్రహ్మదేవుడు, నట నడమ గుసుండు సతా సాంబశివుడు. అయ్యయ్యయ్యయ్యయ్యో, ఇది పాలివారి కన్నీరా, పగదారి కన్నీరా, అన్నమున్న కన్నీరా, అన్నము లేని కన్నీరా, పిల్లలున్న కన్నీరా, పిల్లలు లేని కన్నీరా. అప్పుడు పసిపాల ఎత్తున్నాడే దేవుడే.
భగవంత పుట్టలోపల గొర్రె మంద ఏనాడు గాలింది భగవంత. మరి ఆలిచ్చిన మిరుగమోలు మరి ఆ యొక్క చాటంత ఉత్తరాన ఉరిమింది, మరి దక్షిణాన మెరిసింది. చాటంత తెప్ప ఏనాడు అయిందో మరి అనేకమైనట్టు వాన కురుస్తుంటే మరి ఆ యొక్క వాన వనంగా ఆన తెప్పలు వాడి ఆన కురుస్తుంటే భగవంత పుట్ట లోపల మంద ఈత ఈయన నేర్తుంది భగవంత రాజా. ఆ వన్నెకు సవలేటి మంది ఆ యొక్క ఏమిరా ఆగ్యోత్రం మొత్తంగా కుంగిపోయింది భగవంత. పుట్ట లోపల మంద ఈయన నేరుతుంది, కట్ట నేరుతుంది, ఈత నేర్వ నేరుతుందమ్మా. పుట్ట లోపల మర్యాద ఇట్ట ఉండను కాని రవరాజు మల్లయ్య పుట్ట మీద ఉన్నాడే. దేశాల దేవుడు రాజ్యాన రాజు రవరాజు మల్లయ్య. సూలు తప్పితే భూతల్లి సాలు తప్పిపోవురా రాజు మల్లయ్య. ఏడ చూడాలి వ్యవసాయం పెట్టాలి, ఏడ ఏడ చూసుకోని కొడుక వ్యవసాయం పెట్టి మల్లయ్య. సాలు తప్పితే భూతల్లి సూలు తప్పిపోవురా వరి కన్న కొడుక. మరి పంగి చూసి నువ్వు వ్యవసాయం పెట్టు కొడుక. మరి నాగలి కట్టి మరి కొరాడ ఇడిచి నాగలి కట్టమన్నది కన్న తల్లి. కన్న తల్లి చెప్పిన మాట తండ్రి అయ్యో రవరాజు మల్లయ్యకు యాది కత్త ఉంది నాయవ్వా. అయ్యో భగవంతా ముందు బోడు తలగని రెండు మూడు కొల్లాగలు తెచ్చిండు మల్లయ్య. మరి బంగారు నాగలి అరక కట్టిండు అటువంటి దేవుడు మల్లయ్య. మరి బంగారు నాగలి నేను అరక కట్టాలంటే మరి ఇక్కడ జోలు లేకపాయే, మరి ఆ యొక్క పగ్గాలు లేకపాయే. అక్కడిక్కడ చూసిండు రా తండ్రి అయ్యో నాకు మామూలు పట్టిడు మల్లయ్య.
మరి నాగుమామల బట్టి ఆ యొక్క ఏమిరా ఎట్లా బట్టి పట్టు పగ్గాలు చేసిండు భగవంతుడు మల్లయ్య. మరి చేరిపోతుల బట్టి వనంగా ఆ యొక్క జోలు వేసుకొని మరి నాగలి కొరాడ ఇప్పి మరి ఆ యొక్క నాగలి సాలు వేసుకుంటా భగవంతుడు మల్లయ్య నాగలి ఏనాడు కట్టిండు.
ఆ ఓ ఆ ఓ
తూరు పరమణ దేవుడు సాలు కొడతా ఉండు ఆ భగవంతుడమ్మా.
ఆ
తూర్పు పడమట భగవంతుడు మల్లయ్య.
ఆ
అయ్యో సహారి నాగలి రా రామ రామ.
అయ్యో హరి నాగలి.